హలో అండి, నా పేరు కార్తిక్. మన వీడియో చూస్తున్న వారందరికీ నమస్కారం. ఈరోజు మనం టూ swing trading stocks గురించి అయితే మనం మాట్లాడుకుందాము. అందులో ఫస్ట్ stock వచ్చేసి డిక్సన్ టెక్నాలజీస్. సో ఈరోజు డిక్సన్ టెక్నాలజీస్ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే సో ఈరోజు అనేది మంచి బ్రేక్అవుట్ అయితే ఇచ్చింది. అది కూడా మనకు మంచి వాల్యూమ్తో బ్రేక్అవుట్ అయితే ఇచ్చిందండి. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే సో రీసెంట్గా ఫామ్ అయిన వాల్యూమ్స్తో కంపేర్ చేస్తే ఈరోజు మనకు చాలా హ్యూజ్ వాల్యూమ్ అయితే మనకు జనరేట్ అయితే అయిందనమాట. సో మంచి వాల్యూమ్ జనరేట్ అయితే ఏదైతే మనకు బ్రేక్అవుట్ అయిందో క్యాండిల్, ఆ యొక్క క్యాండిల్ బిలో మనకు స్ట్రాంగ్ సపోర్ట్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఓకే, స్ట్రాంగ్ సపోర్ట్ అంటే అక్కడ నుంచి కిందికి పడడం అనేది కొంచెం డిఫికల్ట్ అని చెప్పొచ్చు. అలా అని చెప్పి ఇంపాసిబుల్ అయితే కాదు, జస్ట్ డిఫికల్ట్గా చెప్పొచ్చు అనమాట. సో దీని యొక్క below strong resistance sorry strong support ఏదైతే ఉందో దాన్ని మనం స్టాప్ లాస్గా తీసుకోవచ్చు. Eight two six four or eight two six zero మనం స్టాప్ లాస్గా తీసుకోవచ్చు. అలాగే ఎంట్రీ వచ్చేసి మనకు ఈ యొక్క క్యాండిల్ అబోవ్ అయితే మనం ఎంట్రీ అయితే తీసుకోవచ్చు అండి. ఎవరైతే ఈ స్టాక్ని అక్యుములేట్ చేసుకోవాలనుకుంటున్నారో లేదంటే వాళ్ళ యొక్క పోర్ట్ఫోలియో యాడ్ చేసుకోవాలనుకుంటున్నారో సో ఎంట్రీ వచ్చేసి ఈ యొక్క క్యాండిల్ అబోవ్ హై అయితే మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో క్యాండిల్ హై వచ్చేసి మనకు నైన్ జీరో సిక్స్ టూగా చెప్పుకుంటున్నాము. So above nine zero six two పైన మనం అక్యుములేట్ అయితే చేసుకోవచ్చు అనమాట. అలాగే దీని యొక్క ఎక్స్పెక్టెడ్ టార్గెట్ వచ్చేసి మనకు ఎంట్రీ నుంచి థర్టీ పర్సెంట్గా చెప్పుకోవచ్చు. సో థర్టీ పర్సెంట్ అంటే మనకు లెవెన్ థౌజండ్ సెవెన్ నైంటీ వరకు మనం టార్గెట్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట ఈ యొక్క డిక్సన్ టెక్నాలజీస్. అలాగే ఇంకా సెకండ్ stock వచ్చేసి జైదూస్ లైఫ్. సో జైదూస్ లైఫ్ని మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఈరోజు క్యాండిల్ ఏదైతే ఉందో అది మంచి బ్రేక్అవుట్ అయితే ఇచ్చింది. అది కూడా మనకు మంచి వాల్యూమ్తో కూడా బ్రేక్అవుట్ అయితే ఇచ్చింది. అలాగే రీసెంట్ టైమ్స్లో మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఒక మంచి రేంజ్ బౌండ్ అయితే మీకు కనిపిస్తుంది. సో ఈ రేంజ్ బౌండ్ బిలో అనేది మనకు స్ట్రాంగ్ సపోర్ట్గా చెప్పచ్చు. సో ఈ యొక్క లెవెల్ అనేది మనకు స్ట్రాంగ్ సపోర్ట్గా అయితే యాక్ట్ చేస్తుంది. సో దీన్ని మనం స్టాప్ లాస్గా తీసుకోవచ్చు. Nine fifty nine below nine fifty nine stop లాస్గా తీసుకోవచ్చు అనమాట. మరి ఎంట్రీ వచ్చేసి ఎవరైతే ఈ యొక్క స్టాక్ని అక్యుములేట్ చేసుకోవాలనుకుంటున్నారో లేదా వాళ్ళ యొక్క వారి యొక్క పోర్ట్ఫోలియో యాడ్ చేసుకోవాలనుకుంటున్నారో సో క్యాండిల్ యొక్క అబోవ్ హై మనం ఎంట్రీ అయితే తీసుకోవచ్చు. హై వచ్చేసి వన్ జీరో ఫైవ్ సెవెన్ ఉంది. సో దాన్ని అబోవ్ హై ఎంట్రీ అయితే తీసుకోవచ్చు. అలాగే ఎక్స్పెక్టెడ్ టార్గెట్ వచ్చేసి మనకు థర్టీన్ ఫిఫ్టీగా మనం టార్గెట్గా చెప్పుకోవచ్చు. ఈ టూ స్టాక్స్ మనం స్వింగ్ ట్రేడింగ్గా చెప్పుకోవచ్చు అండి. ఈ స్టాక్స్ని మనం జస్ట్ అబ్జర్వ్ అయితే చేస్తున్నాము. సో ఈ ఈ యొక్క వీడియోని బేస్ చేసుకొని మీరు ఎటువంటి స్టాక్స్ని మీరు బై చేయకూడదు. ఇవి జస్ట్ ఎడ్యుకేషనల్ పర్పస్గానే మీకు ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. సో ఈ యొక్క రేంజ్ బౌండ్ తర్వాత మనకు మంచి బ్రేక్అవుట్ అయితే ఇచ్చింది. ఈ బ్రేక్అవుట్ అనేది మంచి వాల్యూమ్తో ఇచ్చింది కాబట్టి సో ఇలాంటి స్టాక్ని మీరు అబ్జర్వ్ చేయండి. సో అలాగే ఇది లెర్నింగ్ పర్పస్గానే తీసుకోండి, కానీ ఎటువంటి బయింగ్ బై కానీ ఎటువంటి సెల్ రికమెండేషన్ కానీ నేను చెప్పట్లేదు. సో జాగ్రత్తగా చూడండి.
అలాగే ఇంకా మనకు ఈ యొక్క శనివారం మనకు లైవ్ trading సెషన్ అయితే ఉందని చెప్పుకోవచ్చు అనమాట. సో దానికి డిస్కస్ చేసే ముందుగా ఎవరైతే ఇంతవరకు మన యొక్క telegram ఛానల్లో జాయిన్ అవ్వలేదో కింద డిస్క్రిప్షన్లో మీకు మన యొక్క telegram ఛానల్ లింక్ అయితే ఉంటుంది. ఆ లింక్ని క్లిక్ చేసి మీరు జాయిన్ అవ్వచ్చు. అలాగే ఇంతవరకు ఎవరైతే డిమాట్ అకౌంట్ ఓపెన్ చేయలేదో కింద ఉన్న డిస్క్రిప్షన్లో మీకు డిమాట్ అకౌంట్ లింక్ అయితే ఉంటాయి, వాటిని యూస్ చేసి మీరు ఓపెన్ చేయొచ్చు. అలాగే ఇంకా లైవ్ trading సెషన్స్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే రేపు మే ఎయిటీన్త్ సాటర్డే, జనరల్గా మనకు సాటర్డే హాలిడే. సో బట్ రేపు వచ్చేసి మనకు ఒక లైవ్ సెషన్ trading అయితే మనకు నడుస్తుంది. సో ఈ లైవ్ సెషన్ ట్రేడింగ్లో మనకు చూడండి ఈక్విటీ అండ్ ఎఫ్ఎన్ఓ సెగ్మెంట్స్ ఈ రెండు కూడా మనకు యాక్టివ్లు అయితే ఉంటాయి. బట్ సో దీన్ని మనం చూడండి డిజాస్టర్ రికవరీ అని చెప్పచ్చు అనమాట. అంటే ప్రైమరీ సైట్ నుంచి తర్వాత డిజాస్టర్ సైట్కి షిఫ్ట్ అవుతుంది. ఓకే, సో market టైమింగ్స్ వచ్చేసి మనకు లైవ్ trading సెషన్స్ దీంట్లో టూ సెషన్స్ అయితే ఉంటాయి. ఫస్ట్ సెషన్ వచ్చేసి ప్రైమరీ సైటు, సెకండ్ సెషన్ వచ్చేసి డిజాస్టర్ సైట్లో అయితే మనకు రన్ అవుతుంది. సో ఫస్ట్ సెషన్ వచ్చేసి మనకు starting time nine fifteen to ten A M వరకు అయితే మనకు నడుస్తుంది. యాజ్ యూజువల్గా మనకు ఈ యొక్క ప్రీ market అయితే ఉంటుందండి. ప్రీ ప్రీ ఓపెన్ market వచ్చేసి మనకు nine A M to nine A M nine eight A M వరకు మనకు ప్రీ ఓపెన్ market అయితే ఉంటుంది. సో నైన్ ఎయిట్ తర్వాత నైన్ ఫిఫ్టీన్కి డైరెక్ట్గా market అయితే ఓపెన్ అవుతుంది, టిల్ టెన్ వరకు నడుస్తుంది. టెన్ తర్వాత market అనేది క్లోజ్ అవుతుంది. Then after eleven thirty నుంచి చూడండి, లెవెన్ థర్టీ నుంచి డిజాస్టర్ సైట్ నుంచి మనకైతే మళ్ళీ market అయితే రన్ అవుతుంది. So eleven thirty to till twelve thirty. Okay, so ఇప్పుడు కూడా లెవెన్ థర్టీ నుంచి ఓపెన్ అయ్యే ముందు కూడా మనకు ప్రీ ఓపెన్ market అయితే నడుస్తుందండి. చూడండి, ప్రీ ఓపెన్ market వచ్చేసి eleven fifteen to eleven twenty three A M వరకు మనకు ప్రీ ఓపెన్ market అయితే నడుస్తుంది. సో తర్వాత మనకు లెవెన్ థర్టీ నుంచి market అయితే రన్ అవుతుంది. అలాగే ట్వెల్వ్ థర్టీ మనకు market అయితే క్లోజ్ అయిపోతుంది. తర్వాత market క్లోజింగ్ సెషన్ అంటే యావరేజ్ సెషన్ వచ్చేసి మనకు twelve forty to twelve fifty అయితే మనకు జరుగుతుంది. సో ఇది అండి. ఇందులో మనకు ఈక్విటీ అండ్ ఎఫ్ఎన్ఓ రెండు ఉంటాయి. కమోడిటీ సెషన్ అయితే మనకు market అయితే క్లోజ్లో ఉంటుంది, మీరు అబ్జర్వ్ చేయండి. అలాగే intraday ఎంఐఎస్, కవర్ ఆర్డర్ ఇవన్నీ కూడా మనకు బ్లాక్లో అయితే ఉంటాయి. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే so any open orders open orders అన్నీ కూడా క్యాన్సిల్ అయిపోతాయి. అలాగే కరెన్సీ కమోడిటీ సెగ్మెంట్స్ market క్లోజ్లో ఉంటుంది. intraday రేపు రన్ అవ్వదు. market ఆర్డర్స్ ఆల్ సెగ్మెంట్స్ అన్నీ కూడా బ్లాక్ అయి ఉంటాయి first two minutes of both sections. చూడండి, market orders in all segments will be blocked for the first two minutes. First two minutes మాత్రమే market ఆర్డర్స్ రెండు కూడా మనకు బ్లాక్లు అయితే ఉంటాయి. సో అలాగే మెయిన్గా వచ్చేసి dtt ఆర్డర్స్ అనేటివి రేపు ట్రిగ్గర్ అయితే అవ్వవు. అలాగే A M O orders, after market orders కూడా అలో అయితే చేయదనమాట.
సో సిప్ రేపు ఏదైనా ఎస్ఐపి మీకు ఉన్నట్లయితే ఎస్ఐపి అనేది ఎగ్జిక్యూట్ అవ్వదండి. ఎస్ఐపి అనేది మీకు డైరెక్ట్గా నెక్స్ట్ trading అంటే మండేనే ఎగ్జిక్యూట్ అవుతుంది. So next profits and received, ఏదైనా మీరు ప్రాఫిట్స్ రేపు ఏదైనా సెల్ చేసిన తర్వాత మీకు ప్రాఫిట్స్ అయితే వస్తే సో అవన్నీ కూడా మీకు మండే విత్ మండేకి చూడండి withdrawal on twenty first. So twenty first అంటే మనకు ఎప్పుడు వస్తుంది? ట్యూస్డే. మండే ఇవన్నీ కూడా సెటిల్మెంట్ అవుతాయి. మండే సెటిల్మెంట్ అవుతాయి. సెటిల్మెంట్ అయిన తర్వాత మీకు ట్వంటీ ఫస్ట్ మీకు ఇవన్నీ కూడా విత్డ్రాల్కి అవైలబుల్గా ఉంటాయి. సిడిఎస్ఎల్ ఆథరైజ్డ్ మ్యూచువల్ ఫండ్స్ ఇవన్నీ కూడా మీకు రేపు అయితే అవైలబుల్గా ఉండవు. సో ఇవన్నీ మెయిన్ పాయింట్స్. ఈ మెయిన్ పాయింట్స్ అన్నీ కూడా మీరు చదవండి, మీరు పాస్ చేసుకొని ఓకే. సో దీన్ని బేస్ చేసుకొని మీరు మీ యొక్క trading ని రేపు సెట్ చేసుకోండి. In accordance with that you can prepare your trading. Okay, so ఇదండి వీడియో. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కొత్తగా చూసిన అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you very much and good night all.